పేర్లు చెప్పలేకపోతున్నాను. అలానే హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొదటిగా వేలూరు మహేష్ అన్న గురించి నేను చాలా కాలం నుంచి వినేవాడిని. సో సుమారుగా 22 సంవత్సరాల వయసులోనే కార్పొరేటర్ కావడం, ఇంత లాంగ్ స్టాండింగ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. సో నేను ప్రధానంగా వినింది ఏంటంటే ఇక్కడ అన్ని జైన్ కమ్యూనిటీ కానీ, ఇలా మీలాగా తమిళియన్స్, మరాఠియన్స్, ఇట్లా అన్ని రాష్ట్రాలకు చెందిన వాళ్ళంతా కూడా సుమారుగా ఈ ఏరియాలోనే, ఈ వార్డులోనే, ఈ డివిజన్లోనే ఉంటా ఉన్నారు. సో మీరందరూ కూడా ఏం కోరుకుంటారంటే ప్రశాంతంగా ఉండాలి, మా వ్యాపారాల జోలికి కానీ మాకు కానీ ఇబ్బంది లేకుండా జరగాలనని మీ ఆలోచన ఉంటుంది. దానికి తగ్గట్టుగా మహేష్ అన్న ఎప్పుడూ కూడా కమిటెడ్గా ఏ సమస్య వచ్చినా కూడా మీకు అండగా ఉండడం, మీకోసం ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా కూడా వచ్చే విధంగా తను మీ అందరికీ అండగా ఉంటా ఉంటాడు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను, మహేష్ అన్నకి ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంటుంది. ఒక మంచి లీడర్, తనకి ఇంకా కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది. అలాంటి వ్యక్తికి పార్టీ ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. మీరందరూ కూడా తనకు అండగా ఉన్నందుకు మీ అందరికీ కూడా ఆ సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక రెండు మాటలు చెప్పి క్లోజ్ చేస్తాను, ఇప్పటికి సమయం అయింది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడాలా, మనం చేయగలిగిందే చెప్పాలి అనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. సంక్షేమ పథకాల గురించి మొదట్లో చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు చేయడమే కుదరదు, 5 ఏళ్ళు ప్రభుత్వం కూడా ఉండదు, ఇంపాసిబుల్, ఈ ఇన్ని కానీ జరిపితే మన రాష్ట్రం శ్రీలంక అయిపోద్దని చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు ప్రతి పథకాన్ని కూడా ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించారు. అదే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఉద్యోగాలు కూడా, ఉద్యోగాల గురించి నేను ఒక చిన్న మాట చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు బాగా చేస్తా ఉన్నారు, ఉద్యోగాలు లేవని చెప్పి చంద్రబాబు మాట్లాడతారు. నేను ఒక వాస్తవం చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పరిపాలనలో 34,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 4,40,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. దాంట్లో వాలంటీర్స్ 2,15,000, సరే అవి పక్కన పెడితే 2,22,000 ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా 5 సంవత్సరాల పాలనలో 2,22,000 ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చింది లేదు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని 34,000 ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు నువ్వు ఉద్యోగాలు ఇవ్వలేదు, నువ్వు అన్ని సంక్షేమ పథకాలుగా ఖర్చు పెడుతుంటావు అని మాట్లాడతాడు. ప్రతి ఒక్కటి కూడా అబద్ధం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే హైదరాబాద్ నేనే సృష్టించాను, హైదరాబాద్ నేనే కట్టాను అంటాడు. ఏడా నారాయణ ఉన్నాడు, ఆయన చెప్తాడు నెల్లూరు నేనే సృష్టించాను, నెల్లూరు అభివృద్ధి నా వల్లే జరిగింది అంటాడు. ఒక్కటి అడుగుతా నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, నారాయణ గారు ఒక్క 100 కోట్ల రూపాయలతో మీరు ఏదైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొచ్చి నెల్లూరులో అభివృద్ధి చేసింది ఒక్కటి చూపించండి, నేను రాజీనామా చేస్తానని కూడా చెప్పాను.
అదే మన 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలతో పాటు రామలింగాపురం దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టుకున్నాం, చాలా చక్కగా ఉంది. ఆ పక్కనే సర్వేపల్లి కెనాల్కి రివిట్మెంట్ చేసుకున్నాం, అద్భుతంగా తయారవుతా ఉంది. జాఫర్ సాహెబ్ కెనాల్కి రివిట్మెంట్, మైపాడు రోడ్ అద్భుతంగా తయారవుతా ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచో పెండింగ్లో ఉన్న నెల్లూరు బ్యారేజ్ని కంప్లీట్ చేసుకున్నాము. అలానే పెన్నాకి రెండో బ్రిడ్జిని కట్టుకుంటా ఉన్నాము. వెంకటేశ్వరపురం దగ్గర ఎప్పుడూ ఫ్లడ్స్ వస్తే మనకి ఇబ్బంది కలిగేది, అక్కడ రివిట్మెంట్ కట్టుకుంటా ఉన్నాము. 35 స్కూల్స్ని సుమారుగా 30 కోట్ల రూపాయలతో నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాము. పార్కుల్ని డెవలప్ చేసుకున్నాము. ఇవన్నీ కళ్ళకు కనపడుతున్నాయి. అర్బన్ హెల్త్ సెంటర్స్ని డెవలప్ చేసుకున్నాము, షాదీ మంజిల్ని డెవలప్ చేసుకున్నాము. ఇవన్నీ మనం చేసుకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం 830 కోట్లు ఒక్క రూపాయి కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాకుండా అప్పు చేసి దాన్ని కూడా సర్వనాశనం చేశాడు. ఆ డబ్బులు కూడా మనం కట్టాం. ఈయన నేను అభివృద్ధి చేశాను, నెల్లూరు నా వల్లే బతికిందని చెప్పి మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. మనం ఇన్ని సంక్షేమ పథకాలు చేసి ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, నేను చెప్పింది నెల్లూరు ఒక్కదాని గురించే చెప్పాను. స్టేట్ వైడ్గా అనేకమైనటువంటి కంపెనీలు కూడా వచ్చినాయి, ఇంత డెవలప్మెంట్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకొక మాట చెప్తాను. అటుపక్క నారాయణ గారు కొన్ని వేల కోట్ల సామ్రాజ్యం ఉంది అని చెప్తారు, 5 సంవత్సరాలకు ఒకసారి కనపడతారు. అటువంటి వ్యక్తి ఎంత ఖర్చైనా పెడతారని తెలిసినప్పుడు ఒక రూలింగ్ పార్టీలో 151 సీట్లతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా అతనికి ధీటుగా అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టేవాడిని పెట్టాలనే ఆలోచన జనరల్గా ఎవరైనా చేస్తారు. కానీ ఒక సామాన్యమైనటువంటి ఖలీల్ అహ్మద్ గారిని పెట్టిన దానికి అర్థం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించేది ప్రతి సామాన్యుడికి కూడా నాయకుడు అందుబాటులో ఉండాలి. అర్ధరాత్రి అన్న రావాలా నువ్వంటే వచ్చేటట్టుగా ఉండాలా, మనతో పాటు నిలబడాలా, పథకాలు రాకపోతే మీతో పాటు నడిచి ఆఫీస్కి రావాలా, ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చానా అక్కడ కూర్చొని మీ సమస్యను తీర్చాలి. ఇలాంటి నాయకుడు కావాలి. కానీ ఆయన వ్యాపారాలు చూసుకుంటూ 5 సంవత్సరాలకు ఒకసారి కనిపించేవాడు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. నేను తప్పకుండా
తర్వాత మీరు చూస్తున్నారు ఎలాగ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎలాగ జరుగుతుంది మన రాష్ట్రంలో. ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారు. కనీసం 75%, 80% వరకు ప్రతి ఒక్క డివిజన్లో లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు అందరూ హాయిగా ఉన్నారు. ఎందుకంటే జగనన్న పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒకటి అమ్మ ఒడి కానీ, ఆసరా కానీ, చూసుకుంటూ పోతే విద్యా దీవెన కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో బాగున్నారు.
మళ్ళా జగనన్నని సీఎం చేసుకుంటామని. ఎందుకంటే ఎక్కడ మేము క్యాన్వాసింగ్కి పోయినా ప్రతి ఒక్కరు ఏమంటే జగనన్న మళ్ళా సీఎం కావాలా, ఆయన సీఎం అయితేనే మళ్ళా సంక్షేమ పథకాలు అందుతాయని ప్రతి ఒక్కరు జగనన్నని ఆశీర్వదిస్తున్నారు. నన్ను కూడా ఒక సామాన్యుడికి ఈరోజు జగనన్న ఒక అవకాశం ఇచ్చారు. నేను కూడా ఒక కార్పొరేటర్గా, రెండోసారి కార్పొరేటర్గా, డిప్యూటీ మేయర్గా అయ్యా. ఒక్క అవకాశం జగనన్న నాకు కల్పించారు. సామాన్యులు కూడా ఒక ఎమ్మెల్యే అవుతారని ఆయన నిరూపించడానికి నన్ను ఒక అవకాశం కల్పించాడు. నేను మీలో ఒక్కడినే, నేను సామాన్యుడినే, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. జగనన్న ఇచ్చిన సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఏమంటే ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు, పోయినసారి ఎలక్షన్లో వచ్చారు, ఎక్కడ పోయారు ఎవరు తెలీదు. ఈరోజు మళ్ళా వచ్చి నేను మీకు సేవ చేసుకుంటా అని చెప్తున్నారు. ఆయన అభివృద్ధి ప్రదాత అని ఏమో చెప్పుకుంటూ పోతున్నారు. ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం. జగనన్న సీఎం అయిన తర్వాత మన అనిల్ అన్న ఇక్కడ నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసుకున్నామో మన ప్రభుత్వంలో నెల్లూరు సిటీ మీరు అందరూ చూస్తున్నారు. చెప్పుకుంటే ఇందాక మహేష్ అన్న చెప్పారు మొత్తం క్లియర్గా ఎంత అభివృద్ధి చేసుకున్నాం. ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడ సందులు కానీ, చిన్న చిన్న సందులు కానీ ఈరోజు సిమెంట్ రోడ్లు, డ్రైన్లు కట్టుకుంటూ ముందుకు పోయాం. అలాగే మనకి జిల్లా రాజ్యసభ్యులు జిల్లాకి ఎంపీ అవకాశం ఆయన వచ్చింది. మన విజయసాయి రెడ్డి అన్నకి నెల్లూరు జిల్లా ఎంపీకి అవకాశం వచ్చి ఇక్కడ నిలబడ్డారు. ఆయన వచ్చిన తర్వాత మనకి ఇంకా ఒక సంతోషం. ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే నెంబర్ 2 నాయకులు అంటారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఏం పని చేసుకోవాలంటే విజయసాయి రెడ్డి అన్న మనకు తోడుగా ఉన్నారు, ఒక ధైర్యం మనకు అందరికీ. ఏమంటే ఆయన ఉన్నంత వరకు మేము ఏ చిన్న సమస్య ఉన్నా మా ద్వారా అయితే మేము చేసుకుంటాం, లేకపోతే పెద్ద సమస్య ఉంటే సాయిరెడ్డి అన్న దగ్గర పోతే అక్కడ ఏం అవసరం ఉన్నా తప్పకుండా ముందుకు పోతాం. ప్రతి ఒక్కరూ విజయసాయి రెడ్డిని మంచి మెజార్టీకి గెలిపించాలని, అలాగే నన్ను ఒక సామాన్యుడికి అవకాశం ఇచ్చారు. మీరందరూ ఆశీర్వదించండి. ఎందుకంటే మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని నేను, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ సేవ చేసుకుంటా. అలాగే మనకి జిల్లా అధ్యక్షులుగా చంద్రశేఖర్ రెడ్డి అన్న ఉన్నారు, మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఏం అవసరం ఉన్నా చంద్రశేఖర్ రెడ్డి అన్న మనకు తోడుగా ఉంటారు. అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే తప్పకుండా మేమందరం కలిసి, నేను ఒక సామాన్య, ఎందుకంటే మేమందరం ఒకటే, మహేష్ అన్న కానీ నేను కానీ కార్పొరేటర్లు మేము ఈరోజు ఒక అవకాశం వచ్చింది కాబట్టి మీ ముందు నిలబడి ఇలాగ మాట్లాడుతున్నా. మరాఠీ సోదరులు అలాగే తమిళ సోదరులు అందరికీ ఒకే మాట చెప్తున్నా, మీకు ఎప్పుడు అందుబాటులో మహేష్ అన్న ఉంటాడు, మేము కూడా అలాగే ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. మీ ఏ చిన్న సమస్య ఉన్నా పరిష్కరించడానికి ముందుంటాం. ఏమంటే మీరు వ్యాపారస్తులు, మీకు ఏ అవసరం ఉండదు ఎవరితో, కానీ ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా మేము ఉంటామని ఒక భరోసా ఇస్తున్నాం మీకు. మీకు ఎప్పుడు ఏ రోజైనా మీకు అందుబాటులో ఉంటాం. మీరందరూ సాయం చేయండి. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే మన మరాఠీ అసోసియేషన్ సోదరులు పెద్దలు సంజయ్ గారిని, సతీష్ గారిని కూర్చున్నాం.